Hi friends, welcome to Vani home style foods. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు పెళ్ళిళ్ళలో కానీ ఫంక్షన్లో కానీ పెట్టే విధంగా దోసకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియో చేశాను ఫ్రెండ్స్. వీడియో చాలా బాగుంటుంది, చూడండి. నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే బెల్ గంట ఉంటుంది, నొక్కండి. ఇలాంటి వీడియోలు నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. ఈ దోసకాయ పచ్చడి చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను ఒక మూడు వందల గ్రాముల దోసకాయలు తీసుకున్నాను, రెండు వచ్చాయండి. ఇలా మంచి ఎల్లో కలర్లో చుట్టూ ఒకేలాగా ఉండాలి, గట్టిగా ఉండాలి. ఇప్పుడు వీటిని మంచిగా శుభ్రంగా కడిగి పదం లేకుండా తుడిచి ఒక పది నిమిషాలు ఎండలో పెట్టి తీసుకున్నాను. వీటిని ఇలా కట్ చేస్తుంటే గట్టిగా ఉండాలండి, పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు వీటిని కట్ చేశాక కొంచెం చేదు ఉందా అని చూసుకోవాలి. చేదు ఉంటే పచ్చడికి పనికి రావు. చాలా వరకు దోసకాయలు చేదు ఉంటాయండి, చూసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఈ విధంగా చేసుకొని గింజలు మొత్తం తీసివేయాలండి. గింజలతో కూడా పెట్టుకోవచ్చు, కానీ గింజలు కొందరు ఇష్టపడరు. నేనైతే ఇలాగే పెడతాను. గింజలు మొత్తం తీసివేశాక ఈ కట్ చేసుకున్న ముక్కలను ఇలా నేను చూపిస్తున్న సైజులో చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా ఇదే సైజులో కట్ చేసుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇవి ఏ కాలంలోనైనా దొరుకుతాయి. మామిడికాయలాగా సీజన్లో కాకుండా ఎప్పుడైనా ఈ ఊరగాయ పచ్చడి మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాక ఒక ప్లేట్లో వేసుకొని ఒక పది నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఏమన్నా చెమ్మ ఉంటే పోతుంది. ఇప్పుడు పది నిమిషాల తర్వాత నేను ఒక స్టీల్ గంజు తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు మిర్చి పౌడర్, ఈ కప్పు వంద గ్రాముల వరకు ఉంటుంది. ఈ కప్పుతో మిర్చి పౌడర్ తీసుకున్నాను ఒక కప్పు. అదే కప్పులో హాఫ్ కప్పు వరకు సాల్ట్ తీసుకున్నాను. ఒక నాలుగు స్పూన్ల వరకు మెంతుల పౌడర్, నాలుగు స్పూన్ల వరకు యావాల పౌడర్ తీసుకున్నాను. ఈ మెంతులు కానీ యావాలు కానీ నేను వేయించి పట్టుకోలేదండి, పచ్చి మంచి ఎండకు ఎండబెట్టి ఇలా పౌడర్లా చేసుకున్నాను. ఇప్పుడు ఈ మిర్చి పౌడర్, సాల్టు, ఈ మెంతుల పొడి, యావాల పౌడర్ మొత్తం కలిసేలా ఉన్న ఇలా చేయితో మొత్తం కలుపుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువగా కలుపుకున్నా ఏం కాదండి, తక్కువ ఉంటే తర్వాత వేసుకోవచ్చు, ఎందుకంటే ఎక్కువైతే ఏం చేయలేము కదా. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్నాక ఇందులో కొన్ని కొన్ని దోసకాయ ముక్కలు వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి వేసి కలుపుకోకూడదు. ఇలా కొన్ని కొన్ని వేస్తూ అవి మొత్తము అవి పట్టేలా ఉన్న సాల్ట్ కానీ మిర్చి పౌడర్ కానీ అవి పట్టేలా ఉన్న మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ముందే నూనె వేసుకోకూడదు, మర్చిపోకండి, ముందే నూనె వేసుకోకూడదు. ఇలా మొత్తం కలుపుకున్నాకే తర్వాత నూనె వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇగో ఇలా అవుతుంది, ముక్కలకు మొత్తం పట్టిపోయాది. ఇప్పుడు నేను ఒక పెద్ద గ్లాస్ అంటే మూడు వందల గ్రాముల వరకు ఆయిల్ తీసుకున్నాను. వేరుశనగ ఆయిల్ బాగుంటుందండి పచ్చళ్ళలోకి, నేను వేరుశనగ ఆయిల్ తీసుకున్నాను. మూడు వందల గ్రాముల ఆయిల్లో నుంచి కొంచెం కొంచెం నేను ఇలా వేస్తూ కలుపుకుంటున్నాను. ఒకేసారి పోయకూడదండి, ఇలా కొంచెం కొంచెం వేస్తూ ముక్కలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. నూనె అంతా ఒకేసారి వేసి కలపకూడదు.
ఇలా కలుపుకుంటూ అందులో వేయకుండా ఇలా చేయిలో వేసుకుంటూ కొంచెం కొంచెము కలుపుకోవాలి. దాదాపు నేను రెండు వందల గ్రాముల వరకు ఆయిల్ పట్టిందండి ఇలా కలుపుకోవడానికి. ఒక వంద గ్రాముల వరకు పక్కకు పెట్టుకున్నాను, అదే నేను పోపు పెట్టడానికి. ఇలా మొత్తం ఆయిల్ రెండు వందల గ్రాముల వరకు పట్టింది. ఇలా మొత్తం వేసుకున్నాక కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేస్తూ ఇలా రెండు వందల గ్రాముల వరకు ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. అడుగున ఇలా మిర్చి పౌడర్ లేకుండా చూసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా అవుతుంది. ఇలా అయ్యాక దీన్నంతా గంజులోకి సమానంగా అనుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని నేనైతే ఒక రోజు ఉంచానండి పక్కకు, మూడు రోజులైనా మగ్గబెట్టుకోవచ్చు, తొందరగానే మగ్గిపోతుంది. నేను ఒక రోజు తర్వాత తీసి చూస్తే ఇలా ఆయిల్ మొత్తం పైన పేరుకొని ఉంది. ఇప్పుడు నేను ఒక రోజు తర్వాత చూశాక గ్యాస్ పై ఒక కడాయి పెట్టుకొని కడాయి కాస్త వేడయ్యాక అందులో రెండు వందల గ్రాముల ఆయిల్ అందులో వేసుకుంటే ఇంకొక వంద గ్రాములు ఉందండి. నేను తీసుకున్న ఒక గ్లాస్లో ఆ వంద గ్రాముల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోనే నేను ఒక స్పూన్ నర వరకు జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కాస్త చిటపటలాడుతుండగా నేను ఇంకొక స్పూన్ నర వరకు యావాలు వేసుకున్నాను. జీలకర్ర యావాలు పచ్చడకు చాలా టేస్ట్ని ఇస్తాయండి. ఈ జీలకర్ర యావాలు కాస్త చిటపటలాడాక నేను ఒక ఎనిమిది ఎండుమిర్చి చుంచి పెట్టుకున్నాను. ఎనిమిది ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. అవి కొంచెం మంచిగా గోలే వరకు ఉంచుకొని ఇప్పుడు అందులోనే నేను ఒక పెద్ద ఎల్లిగడ్డ తీసుకొని దాన్ని పొట్టు తీసి పెట్టుకున్నాను. ఒక ఇరవై ముప్పై వరకు వెల్లుల్లిపాయ గర్భాలు వచ్చాయి. వీటిని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా వెల్లుల్లిపాయలు కానీ మిర్చి కానీ మొత్తం కలరు మగ్గిపోయి ఉంటాయి. ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. కొందరు కరివేపాకు ఇష్టపడరు ఊరగాయ పచ్చళ్ళు, నేను మాత్రం వేసుకోలేదండి. ఇంగువ కూడా వేసుకోవచ్చు, నాకు అందుబాటులో లేదు కాబట్టి నేను వేసుకోలేదు. ఇప్పుడు ఇవన్నీ మగ్గిపోయాక గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒకసారి నిన్న మగ్గబెట్టిన ఈ పచ్చడను ఒకసారి మొత్తం గంటతో ఇలా కలుపుకోవాలి. ఎంత బాగుందండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, చాలా బాగుంది. ఇలా మగ్గిపోయిన పచ్చడను ఇప్పుడు ఒక పది నిమిషాలు అయిన తర్వాత ఆయిల్ చల్లారిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడి గంజను తీసుకొని ఇందులోనే ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం గంటతో కలిసే వరకు కలుపుకోవాలి. ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ఏ సీజన్లోనైనా దోసకాయలు దొరుకుతాయి, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. బయట పెట్టుకుంటే మంచి జా జాడీలో కానీ గ్లాస్ డబ్బాలో కానీ గాలి తగలకుండా పెట్టుకుంటే రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇలా ఆయిల్ వేసి కలిపాక ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి పెట్టండి. నచ్చినట్లయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియండి. ఇప్పుడు నేను ఈ పచ్చడిను ఒక బౌల్లోకి తీసుకున్నాను. కాస్త ఆగాక నేను ఒక జాడీలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి ఎలా ఉంది ఫ్రెండ్స్, ఒకసారి నాకైతే నచ్చింది. ఎలా ఉందో మీరు నాకు కామెంట్ బాక్స్లో తెలియండి. చాలా బాగుంటుంది. ఈ దోసకాయ పచ్చడి వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.